నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. మన వెనకాల కనపడతా ఉన్న ఒకసారి ఆ లైన్ చూడండి. అసలు రైతు బీమాకి ఎందుకు రోగం పుట్టింది, ఎందుకు వస్తలేవు, సమస్య ఎక్కడున్నది, దాని మూలం ఏంటిది అని చెప్పి చాలామంది దాని గురించి చర్చ చేసుకుంటూ ఉన్నారు రాష్ట్రంలో. మరి రైతులకి బీమా అని చెప్పినప్పుడు అసలు ఇలా బీమా అనేది దిక్కులేదు, ఎక్కడ పోయింది అని అడుగుతూ ఉన్నారు. పంద్రాగస్టు రెండు వేల పద్దెనిమిది నాడు కేసీఆర్ మొదలుపెట్టినటువంటి ఆ బీమా కొంత ధీమా లెక్క కనిపించేది రైతులకి. అంతకు మునుపు ఏ రైతన్నా చచ్చిపోతే అది ఏ మరణమన్నా కానీ, అటు ఆత్మహత్య కానీ, అటు సహజ మరణం కానీ, ఇంకేదైనా ఇంకేదైనా కానీ, యాక్సిడెంట్ కానీ, కుక్కలు కుక్కలు దేకకపోతుండే ఆ రైతు కుటుంబాలని. కనీసం అటు అటువైపు చూసినోడు కూడా దిక్కులేడు. ఎవడో అనామకుడు లేదా ఏ నాయకుడు వచ్చి ఏ ఐదు వేల రూపాయలు రెండు వేల రూపాయలు ఇట్లా చూపించుకుంటా ఫోటోలు దిగి పొద్దుగల్లా సోషల్ మీడియాలల్లో లేకపోతే పత్రికలల్లో ఫోటోలు పేపర్లు వేపిస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే దీనాతి దీనంగా హీనాతి హీనంగా చూపించేటోళ్ళు ఆ రైతు కుటుంబాలని. ఈ లెచ్ ఈ లెల్లి ఏదో ఒక ఐదు వేల రూపాయలు సాయం చేసినట్టుగా కటింగ్లు ఇస్తే ఆ అవ్వలు బొట్టు లేకుండా ఏడుచుకుంటా ఆ చెక్కులో ఆ పైసలు తీసుకుంటుంటే చూసి ఎంత బాధ అనిపించేది మనకి. అట్లాంటి రోజులన్నీ దాటి రైతు చచ్చిపోయిన పదిహేను రోజులల్లా ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చెక్కు రూపంలో వచ్చి చేరితే ఆర్థికంగా ఎంత చేదోడుగా, ఎంత వాదోడుగుంటుండే, ఎంత నయం ఉంటుండే అని చెప్పి మాట్లాడుకుంటున్న రోజులకి వెళ్ళి ఇలా మళ్ళా పాత రోజులకే వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. దానికి కారణం రైతు బీమాకి ప్రీమియం చెల్లించకపోవడం, ఎల్ఐసికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించకపోవడం. మరి ఏం రోగం పుట్టింది, ఎందుకోసం చెల్లిస్తలేరు, రైతుల మీద ఎందుకింత కక్ష? రుణమాఫీ సగం చేస్తారు, రైతు బంధు రైతు భరోసా ఇస్తారో ఇయ్యరో గ్యారంటీ ఉండదు, ఇస్తున్నటువంటి ఆ బీమాను కూడా ధీమా లేకుండా చేసి ఇట్లా రైతులని ఆగం చేస్తూ ఉంటే రైతులంతా ఆగం గారా? మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లేసి రైతు ప్రభుత్వం ప్రజాపాలన అనుకొని మిమ్మల్ని గెలిపిస్తే ఏం సంతోషంగా ఉన్నారు, ఎక్కడ సంతోషంగా ఉన్నారు? ఇలా చూడండి, ఈ రైతు బీమా నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఈ వార్త చూడండి, రైతు బీమాకు సర్కారు దోకా. ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ పంద్రాగస్టు నాడు ఆయన మానసపుత్రిక లెక్క మొదలుపెట్టిండి పథకం. నేను ఇలా కేసీఆర్ని పొగడడానికి లేదు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎత్తుకోవడానికి కూడా లేదు. ఒకసారి ఆలోచన చేయండి, మంచి చేసినోడిని మంచి అనాలే, చెడు చేసినోడిని గట్టిగా ప్రశ్నించాలి, అంతే తప్ప మంచి చేసినా మేము గిట్లే మాట్లాడతాం, అది ఎంత ఉన్నా కూడా ఖరాబే అని చెప్పాలంటే అది మీ కర్మ అది. కాకపోతే ఇక్కడ చూడండి, రెండు వేల పద్దెనిమిదిలో మొదలైనటువంటి ఆ పథకానికి నిజంగా చెప్తున్నా, గ్రామాలల్లా ఒక రైతు ఏ కారణం చేతనన్నా చనిపోయిండు అని అనిపిస్తే అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్న అడిగే ప్రతి మాట, ఫస్ట్ మాట ఏముంటుండే అంటే, మన అది ఉంది కదా, బాండ్ ఉన్నది కదా అని అడిగేటోళ్ళు. ఆయన ఎల్ఐసి కట్టిండా, లేకపోతే ఆయనకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా, భూమి జాగాలు ఉన్నాయా అని అడిగే కాలంలోకి వెళ్ళి ఒక ఐదేళ్ల కాలం నుంచి ఏం మాట వచ్చేదంటే, కేసీఆర్ రైతు బీమా అయితే ఉన్నది కదా అని అడిగేటోళ్ళు. అది ఉంటే పదిహేను రోజుల్లో చెక్ ఇప్పిస్తామని అక్కడ నాయకులు చెప్పేటోళ్ళు. నేనేమంటా ఉన్నా, అంతకంటే ముందు వాళ్ళు నిజంగా చెప్తా ఉన్నా, నాకు మస్తు బాధ అనిపిస్తుండే, వా చనిపోయిన కుటుంబం కాడికి పోయి వాళ్ళ పిల్లల్ని నిలబెట్టి, ఆ తల్లుల్ని నిలబెట్టి ఎవడో ఒక రెండు వేల రూపాయలు లేకపోతే ఒక యాభై కిలోల బియ్యం బస్తాను ఇచ్చుకుంటా ఫోటోలు దిగి అవి సోషల్ మీడియాలో పెట్టుకుంటే దరిద్రంగా అనిపించేది. ఆ కుటుంబాన్ని ఆదుకున్న దాంట్లో నేనేమి తప్పు పట్టట్లేదు, మీరు ఏదో ఒక రూపాయి ఇచ్చినా లాభమే, ఆ టైంలో రూపాయి ఇచ్చినా నయమే, అది నిజంగా వాళ్ళకు సాంత్వన దొరికినట్టే. కానీ దాన్ని చూపించుకొని వాళ్ళు నాయకులు ఎదగడానికో లేకపోతే సోషల్ మీడియాలో ఏదో వైరల్ చేసుకోవడానికో నేను సాయం చేసినా నేను నేను సాయం చేసినా అని చెప్పుకోవడానికి ఉపయోగపడేది ఆ సందర్భంలో ఆ ఫోటోలు. అది చూసినప్పుడు వాళ్ళు బా పడుతున్న బాధ ఆ ఫోటోల్లో కనిపించేది. ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడకుండా ఆనాడు మొదలుపెట్టినటువంటి ఆ పథకానికి ఇలా ఎందుకు తూట్లు పొడుస్తున్నారు, ఎందుకు బీమా కట్టట్లేదు, మరి ఈ పాపం ఎవనిది? రకరకాలుగా నష్టపోతున్న రైతులను ఇట్లా కూడా బొందబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి చచ్చిపోయిన ఆ రైతుల శవాల మీద పేలాలు ఏరక తినే బతుకులు మీ అన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇలా చూడండి ఇక్కడ, ఇగో మరణించిన రైతు కుటుంబాలకు పరిహారం చెల్లింపులు నిలిపేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది రైతు కుటుంబాలు దిక్కుతోచని స్థితిని ఎదుర్కొంటున్నాయి. వివిధ కారణాలతో రైతులు మరణిస్తుంటే ఆయా కుటుంబాలు అనుభవిస్తున్న ఆర్థిక కష్టాలను చూసి చలించిన నాటి సీఎం కేసీఆర్ రైతు బీమా పథకాన్ని అమలు చేశారు. ఈ పథకం కింద పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు గల రైతులకు ప్రభుత్వం తరపున ఉచిత బీమా చేయించారు. రైతు ఏ కారణం చేత చనిపోయినా సరే ఆ రైతు కుటుంబానికి ఐదు లక్షల పరిహారం చెల్లించే ఏర్పాటు చేశారు. ఇందుకోసం ఎల్ఐసితో ప్రత్యేకంగా ఒప్పందం చేసుకున్నారు. రైతులపై బీమా ప్రీమియం భారం పడకూడదనే సదుద్దేశంతో ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించేలా నిర్ణయం తీసుకున్నారు. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా ఏటా ఆగస్టులో ఒక్కొక్క రైతుకు మూడు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయల చొప్పున సుమారు పద్నాలుగు వందల కోట్ల రూపాయల ప్రీమియం చెల్లించుకుంటూ వచ్చింది. అప్పటి నుంచి ఒక్కొక్క రైతుకు మూడు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయల చొప్పున అది ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ కింద తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి ప్రతి రైతుకు ప్రీమియం కట్టింది. దానికి అయ్యే ఖర్చుగో పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది. అయితే దురదృష్టవశాత్తు రైతు మరణిస్తే నెల రోజుల్లోపే ఐదు లక్షల రూపాయల పరిహారం నామినీ ఖాతాలో జమ అయ్యేది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేను నుంచి ఈ పథకానికి కేసీఆర్ శ్రీకారం చుట్టగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం ఈ పథకం నిరాఘంటంగా కొనసాగింది అంటూ అసలు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో నేను చెప్తా. ఇగో ప్రీమియం చెల్లించలేదు. ఈ దొంగలు ఇచ్చేది ఇయ్యకపోగా, చేయాల్సింది చెయ్యకపోగా, ఒక పక్క సన్నవడ్లకు బోనస్ అని చెప్పి దానట్ల బొందబెట్టిరు. ఆ బోనస్ ఎంతమందికి క్రియేట్ అయిందో ఎవ్వనికి పక్కా లెక్కలు లేవు, గ్యారంటీ లేదు. అడిగితే ఎవడు చెప్పేటోడు లేడు.
రుణమాఫీ నాలుగో విడతల పేరిచ్చి రైతు పండుగల ఇప్పటిదాకా వాళ్ళ జోలు కూడా తీస్తలేరు ఎవ్వడు, అది అట్లా ఇడిచిపెట్టారు. రైతు భరోసా మూడెకరాల దాకా పడి ఆ తర్వాత ఇస్తామని చెప్పి అది ఇస్తారా లేదా అని కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు రైతులు. మీరు ఇస్తారనుకొని నమ్మి ప్రతి పథకానికి ఇట్లా ఎక్కడికక్కడ బొంద పెట్టుకుంటూ వచ్చి ఎలా కనీసం రైతు సస్తే కూడా మాకు ఏ దయ లేదు, ఏ దాక్షిణ్యం లేదు, మేము ఇయ్యము అన్నట్టుగా ఇక్కడ ప్రీమియం చెల్లించకపోతే మరి ఎవడు రేపు ఆ రైతులను ఆదుకోవాలి? ఆ కుటుంబాలు ఎట్లా రోడ్డు మీద పడ్డ ఆ కుటుంబాలను ఆదుకునే దిక్కవడు? ఇక్కడ చూడండి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతు బీమా ప్రీమియం చెల్లింపుల విషయంలో అలసత్వం ప్రదర్శిస్తోంది. రెండో విడత ప్రీమియం కింద ఈ ఏడాది ఫిబ్రవరిలో ఏడు వందల కోట్లు చెల్లించాల్సి ఉంది, కానీ ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో ఎల్ఐసి పరిహారం చెల్లింపులను నిలిపివేసింది. రైతుల నుంచి విమర్శలు రావడం, ప్రతిపక్ష బీఆర్ఎస్ గట్టిగా ప్రశ్నించడంతో కొంత కొంత చెల్లిస్తూ వచ్చింది. ఇంకా వంద కోట్ల వరకు బకాయి ఉన్నట్టు తెలిసింది. దీంతో ఈ మేరకు ఎల్ఐసి రైతు కుటుంబాలకు పరిహారం నిలిపేస్తుంది. ఫిబ్రవరి నుంచి మరణించిన రైతు సంబంధించిన పరిహారం ఆయా కుటుంబాలకు అందడం లేదు. ఫిబ్రవరి నుంచి ఇప్పటిదాకా ఏంది అసలు ఇది? ఈ నాలుగైదు నెలల్లో చనిపోయినటువంటి రైతులకి, ఆ రైతు కుటుంబాలకి మరి ఆ పైసలు రాకపోతే, అసలు ఏమాత్రం సపోర్ట్ లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు చెప్పుండ్రి. నేను పెద్ద రైతుల గురించి మాట్లాడతలేదు. పది ఎకరాలు ఉన్న రైతు కనీసం నా ఓ పది గుంటలు అమ్ముకొనన్న బతుకుతాడు, కానీ ఒక్క ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఇరవై గుంటలు ఉన్న రైతుకు ఇలా బీమా డబ్బులు రాకపోతే ఆయన ఎట్లా బతుకుతారా? ఆ కుటుంబాలు, ఆ పిల్లల్ని ఎట్లా పోషించుకుంటారు? చిన్న వయసులో చచ్చిపోతే ఆ కుటుంబాలను ఆదుకునే దిక్కవడు? ప్రభుత్వానికి గింత చిత్తశుద్ధి లేదా? రైతులంటే గింత చిన్న చూపా? అరే అధ్వానం అయిపోయింది మొత్తానికి. రంగారెడ్డి జిల్లాలో నూట పదిహేడు కుటుంబాలకు అందని పరిహారం అంటూ రంగారెడ్డి జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా చెప్తున్నా వేలాది మంది రైతులకు ఇప్పటికే ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ రాష్ట్రంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రజాపాలనలో. ఆ రైతు కుటుంబాలే కాకుండా వేలాది రైతు కుటుంబాలు ఇలా ఎదురు చూస్తూ ఉన్నాయి బీమా డబ్బుల కోసము. మరి మీరు ఇచ్చేది కాదు, మీ జేబులకి వెళ్ళి పెట్టేది కాదు. బీమా ప్రీమియం చెల్లిస్తే డైరెక్ట్ ఎల్ఐసి నుంచి రావాల్సిన డబ్బులు కూడా అందించకపోతే ఎందుకా ప్రభుత్వం, ఎందుకా మీ నాయకత్వం? కొంచెమన్నా సిగ్గు అనిపించాలి. తినేటప్పుడు కనీసం ఆ మెతుకులు చూస్తేనన్నా యాదికి రావాలి. రైతులను ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నాం మేము, కనీసం వాళ్ళకి ఇయ్యాల్సిన అన్నా ఇద్దాము, చేయాల్సిన చేద్దామని ఆలోచన కలగాలి ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి. ఎలా ఆ కుటుంబాల ఉసురు పోసుకుంటా ఉన్నారు, మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ ఏం గొప్పోడని చెప్తలేను నేను, కానీ చేసిన పని గొప్పది. కేసీఆర్ చేసిన పని గొప్పది, ఆ పని బ్రహ్మాండమైన పని, నిజంగా చెప్తా ఉన్నా. రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇచ్చుకుంటా ఫోటోలు దిగే కాడ బిచ్చగాల లెక్క చూసేవాళ్ళు రైతు కుటుంబాలని. ఎంత బాధ అనిపిస్తుండే మనకి. వాళ్ళు ముఖం నాలుగేసుకొని తీసుకుంటుండే పైసలు. కానీ తెలంగాణ రైతుగా గర్వంగా ఐదు లక్షల రూపాయల చెక్కు తీసుకునే ధైర్యం ఉంటుండే ఆ కుటుంబానికి. ఇలా అది లేదు, పోయింది, ఖతం చేసిరు, నాశనం పట్టిరు.
మీరు చెల్లించాల్సిన ప్రీమియం చెల్లించకపోతే, ఇలా వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఆగిపోతే రేపు ఎవడు బాధ్యుడు? ఆ కుటుంబాలు సావాలనా బతకాలనా? రైతును చంపింది సరిపోదా మీకు? ఇంకా ఆ కుటుంబాలను కూడా చంపుతారా? ఇంకా ఎంతమంది చావాలి ఇట్లా అని రైతులు నిజంగా గ్రామాలల్లా ఏ రచ్చబండ కాడ చూసినా ఇదే చర్చ చేసుకుంటా ఉన్నారు. నిజంగా చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి ఏమన్నా కొంచెమన్నా ప్రభుత్వ పెద్దలకు సోయి ఉంటే, వ్యవసాయ శాఖ మంత్రికి ఏమన్నా బుర్రలో గుజ్జు ఉంటే కనీసం ఇట్లాంటి విషయాలని కొంత కొంత కొంతలో కొంత మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఆ రైతుల ఉసురు పోసుకోవద్దు. నిజంగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా వీలైనంత తొందరలో ఆ బీమా ప్రీమియం చెల్లింపు కంప్లీట్ చేస్తే ఆ ఎల్ఐసి వాడు మరి లక్షల కోట్లు మన దగ్గర పెట్టుకొని ఎందుకు ఇస్తలేడో అదన్నా మీ ఒప్పందం ఏంది, మీరు ఎందుకు ఇస్తలేరు? మరి గతంలో చెల్లించిన ప్రీమియమే కదా, మరి వాళ్ళకి ఎందుకు బీమా డబ్బులు రావు అని ప్రభుత్వం ఎందుకు అడుగుతలేదు? మరి అడగాల్సిన వాళ్ళంతా ఎందుకు అడుగుతలేరు? నోర్లు ఎందుకు మూగపోయినాయని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా రైతు కుటుంబాలను ఆదుకోవాలి, లేకపోతే తెలంగాణలో పుట్టింది సావడానికైనా అని చెప్పి ఏడుస్తారని చెప్పి ఇలా బయట చర్చ నడుస్తూ ఉన్నది. దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నా. ఎందుకంటున్నా అంటే ఒక పేద రైతు, ఒక బక్క రైతు పదేళ్ళు కష్టపడితే కూడా ఆ కుటుంబానికి ఆ ఐదు లక్షల రూపాయలు అందయి, దొరకయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లా పదేళ్ళు ఆయన చెమట అడిచినా కూడా ఆ రూపాయి దక్కది. అట్లాంటి పరిస్థితులలో ఆయనకు ఒక ఐదు లక్షల రూపాయలు ఆయన చనిపోయినందుకు ఆయన కుటుంబానికి వస్తే ప్రభుత్వం ఆదుకున్నదన్న పేరన్ను ఉంటుంది. కనీసం ఆ కుటుంబం అన్నా ఆ పిల్లలనన్నా సాదుకుంటారు, ఇంకా భవిష్యత్ అన్నా ఏదో చదివిపించుకుంటారు, ఏమన్నా పనులు చేసుకుంటారు. ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా కూడా ఆ ఐదు లక్షల రూపాయలు సంపాదించుకోలేడు. కాబట్టి ఆ రైతు బాధ ఏంటిదో చెప్పదలుచుకున్నాను నేను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ రైతు కుటుంబాలను ఆదుకోవాల్సిందే.